karimnagar లో జరిగిన మాస్టర్స్ అథ్లెటిక్స్ పోటీలను విజయవంతమయ్యాయని రాష్ట్ర masters athletics committee general secretary Prabhukumar మాట్లాడుతూ 12 ఏళ్ల నుంచి మాస్టర్స్ అథ్లెటిక్స్ పోటీలను కొనసాగిస్తున్నామని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో మరింత ముందుకు నడిపించాలని సూచించారు. ప్రతి జిల్లాలలో కూడా ఈ పోటీలను కొనసాగిస్తున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో డిసెంబర్ 13, 14న 2 రోజుల పాటు నిర్వహించనున్న ఈ పోటీలను 27, 28 తారీఖులలో నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. తెలంగాణ వ్యాప్తంగా 20 జిల్లాలకు చెందిన క్రీడాకారులు పాల్గొంటారని తెలిపారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారి karimnagarలోని ఈ పోటీలను నిర్వహించనున్నామన్నారు. జిల్లా మాస్టర్స్ అథ్లెటిక్ అసోసియేషన్ అధ్యక్షుడు professor doctor Sridhar Chatla, secretary Neelam Laxman మాట్లాడుతూ డిసెంబర్ 27, 28 2 రోజుల పాటు అంబేద్కర్ స్టేడియంలో పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కరోనా అనంతరం ఆరోగ్యం పట్ల ప్రజలు నిర్లక్ష్యం పెరిగిపోయిందని, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు అథ్లెటిక్స్ నిర్వహిస్తున్నామని చెప్పారు. గతంలో 2014లో అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించామని గుర్తు చేశారు. స్టేట్ మీట్ విజయవంతం చేసేందుకు karimnagar ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో state master athletics association secretary Prabhukumar Goud, జిల్లా అధ్యక్షుడు doctor Sridhar Chatla, secretary Neelam Laxman, vice president Varala Jyothi, state treasurer D Lakshmi, joint secretary Lakshmanarao Lakshmi, జిల్లా ట్రెజరర్ కుడాల శిరీష్, అడ్వైజర్ వేముల లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
karimnagar జిల్లా ఇంతకుముందు 12 సంవత్సరాల కింద ఫస్ట్ స్టేట్ మీట్ జరగడం జరిగింది. అప్పుడు కొన్ని ఇబ్బందుల కారణంగా కొన్ని ఏదో మంచిగానే జరగడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి జిల్లాలో కూడా స్టేట్ మీట్ జరుగుకుంటూ వస్తుంది. లాస్ట్ ఇయర్ రంగారెడ్డి వాళ్ళు చేసిండ్రు, ఈ ఇయర్ karimnagar వాళ్ళు చేస్తామని ముందుకు వచ్చిండ్రు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఇప్పుడు కూడా ముందుకు వచ్చినటువంటి లక్ష్మణ్ ఇలా karimnagar జిల్లా వారి అందరికీ కూడా ముఖ్యంగా ఏదంటే మనం వచ్చినటువంటి మంచి పేరు తెచ్చుకున్నాం. లక్ష్మణ్ కూడా ఇంతకుముందు మాకు నడిపించిండు, తర్వాత వీళ్ళందరూ వచ్చిండ్రు. వీళ్ళకు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు ఇంకా 27 ఇంతకుముందు 13, 14 ఉండే ఎలక్షన్స్ రావడం వల్ల పోస్ట్ పోన్ చేయడం జరిగింది. దాన్ని 27, 28కి చేయడం జరుగుతుంది.
మా స్టేట్ ప్రెసిడెంట్ మరి లక్ష్మారెడ్డి గారి పిలుపు మేరకు స్థాపించబడ్డ ఈ మాస్టర్ స్పోర్ట్స్ అథ్లెటిక్స్ అనే ప్రోగ్రామ్కి 12th state meet మన karimnagarలో జరుగుతున్నందుకు మీ అందరికీ మేము మీడియా మిత్రులకు స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ ఈవెంట్ ఫస్ట్ తెలంగాణ ఏర్పడిన తర్వాత karimnagarలో జరిగింది. తర్వాత ఆఫ్టర్ 12 ఇయర్స్ మళ్ళీ ఒకసారి మేము వేదిక అందిస్తున్నాం. అంబేద్కర్ స్టేడియంలో 27th and 28th lot of events in 448 ఈవెంట్స్ని above 30 years to till death and 100, 105, 101 age person MLN Reddy గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్న పరిస్థితి ఇంతకుముందు చెప్తున్నారు.
దీనిలో మంచి కాన్సెప్ట్ ఉంది. ఎందుకంటే ఒక 30 ఏజ్ నుంచి వెళ్ళి 90 ఏజ్ వాళ్ళు ఇలా స్పోర్ట్స్లో పార్టిసిపేషన్ చేస్తారు కాబట్టి ఇది మనం ఒక జిల్లాకు ఒక హెల్త్ మెసేజ్ అనేది ఇవ్వడానికి చాలా అనుకూలంగా ఉంటుందని దీన్ని మనం ఎక్కువగా దీన్ని ఎంతో కష్టపడి మనం ఫస్ట్ మీటే చేయడం జరిగింది. మళ్ళీ మనకు అదృష్టం కొద్దీ మళ్ళీ 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు ఈ స్టేట్ మీట్ చేసే అవకాశం దొరికింది. మేము ఇంతకుముందు కూడా 13, 14 అనుకున్నాం, డిసెంబర్ 13, 14. కానీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మన దాంట్లో కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, టీచర్లు, పీటీలు అందరూ ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే వీలుగా అన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఇదే నెల 27, 28 నాడు మనం స్టేట్ మీట్ అనేది చేయడం జరుగుతుంది.